హాయ్ అండి. తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా జొన్న పేలాలతో రెడీ చేసినటువంటి లడ్డూలను మనం దేవునికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అలాంటి జొన్న పేలాల లడ్డూని ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాచ్ చేయండి. ఇక్కడ నేను పచ్చ జొన్నలను తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలో పోసుకొని ఫస్ట్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు, ఆ తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనకు చిటాపట అంటూ పేలాలు అయితే రెడీ అవుతాయండి. ఈ పేలాలను మనం లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 తలగొట్టి కప్పుల జొన్న పేలాలను అలానే ఒక తలగొట్టి కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. కొంచెం యాలకుల పౌడర్ తీసుకొని గిన్నెలో కొంచెం నెయ్యి పోసుకోవాలి ఒక స్పూను. ముందుగా తురుము పెట్టుకున్నటువంటి బెల్లాన్ని వేసుకొని స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఈ విధంగా నెమ్మదిగా బెల్లాన్ని కరగనివ్వాలండి. బెల్లాన్ని మంచి క్వాలిటీ బెల్లం తీసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది లడ్డూలు అనేవి. అందులో ఎలాంటి ఇసుకాల ఏమీ ఉండదండి. మనం స్టెయిన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కొంచెం పెట్టుకొని ఈ విధంగా కొంచెం యాలక పౌడర్ యాడ్ చేసి బబుల్ గమ్స్ వచ్చేదాకా మనం కలుపుతూ ఉండాలండి. స్టవ్ ఫ్లేమ్ మళ్ళీ తగ్గించేసి నెమ్మదిగా సిమ్లోనే మనం ఈ బెల్లాన్ని ఇట్లా పొంగుగా రావాలండి. మొత్తం బబుల్ గమ్స్ వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేలాలను ఇందులో పోసుకొని స్టవ్ను కట్టేసి ఈ పాకం మొత్తం పేలాలకు బాగా పట్టివ్వాలి. ఈ విధంగా మొత్తం నిదానంగా అన్నింటినీ కలుపుకోవాలి. ఈ లడ్డూలను మనం పాకం వేడివేడిగా ఉన్నప్పుడే ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం అన్నింటినీ బాగా కలుపుకొని మొత్తం ఒక దగ్గర కనుక్కొని ఒకటేసారి లడ్డూలను చకాచకా ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడు మనకు ఇవి గట్టి పడకుండా తొందరగా మన లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం అన్ని లడ్డూలను ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ బై మిస్టేకు బాగా పాకం గట్టిపడ్డా కానీ స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ అలా ఉంచితే పాకం కొంచెం లూజ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నింటినీ లడ్డూలను ప్రిపేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. అన్ని లడ్డూలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి.